మొత్తానికి ముగ్గురు ఎమ్మెల్యేలు దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు వీరిపై అనర్హత వేటు విషయంలో తెలంగాణ స్పీకర్ ప్రసాద్ కుమార్ ఏం చేయబోతున్నారు? ఇదే అంశంపై మాట్లాడేందుకు మనతో అద్దంకి దయాకర్, తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శి మనకు అందుబాటులో ఉన్నారు. దయాకర్ గారు, మొత్తానికి కోర్టు హైకోర్టు ఇచ్చిన ఆదేశాలను ఎలా చూస్తారు? ఇంతకుముందే మీ వీడియో కూడా ఒకటి చూశాను నేను, అందులో మీరు రాజ్యాంగబద్ధంగా స్పీకర్ ముందుకు వెళ్తారు అనేదో చెప్పినట్టు కనిపించింది. ఏంటి అంటే మీరు ఈ ఆదేశాలు ఎలా చూస్తున్నారు? ఒక పాయింట్. రెండోది, ఈ వేటు వేయడానికి హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది అనుకోవాలా, లేకుంటే మీ ధీమా చూస్తుంటే మీకేమైనా విలీనం చేసుకోవడానికి నాలుగు వారాలు వెసులుబాటుగా వచ్చిందన్నట్టు అట్లా కనిపించింది మీ ధీమా. అంటే మాకేం కాదు, మొత్తం రాజ్యాంగబద్ధంగా స్పీకర్ వెళ్తారు అని మీరు ధీమాగా చెప్తున్నారంటే విలీనం చేసేస్తారా ఈ నాలుగు వారాల లోపు, అట్లా దీన్ని ఏమైనా వెసులుబాటుగా తీసుకుంటున్నారా అని?
ఏదైనా జరగచ్చు. అదే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు బీఆర్ఎస్, ఇప్పుడు ఇంతకుముందు వినోద్ గారు అనుకుంటా మాట్లాడింది, వాళ్ళకి అట్లా మాట్లాడడానికి కనీసము సిగ్గు కూడా అనిపించట్లేదు. మరి సిఎల్పిని ఎట్లా మర్జీ చేసుకున్నారు? ఒక్కరు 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 ఒక్కరుగా. ఈ రోజు మాట్లాడుతున్నాడు హైకోర్టు తీర్పు వచ్చింది అని చెప్పి. హైకోర్టు తీర్పు డైరెక్షన్ ఏమిచ్చింది? మీరు త్వరగా ఈ నాలుగు వారాల్లో తీసుకోమని ఒక టైం బౌండ్ పెడుతుంది, కామన్ కదా. దానికే ఓ మొత్తం అయ్యా మీరు కోర్టుకి ఇవ్వద్దు, మీరు మీరు అవకాశం ఇవ్వద్దు, మీరు స్పీకర్ గారు నిర్ణయం తీసుకోండి. మరి వెంకటరెడ్డి గారు, సంపత్ కుమార్ గారు ఏదైతే ఎక్స్పెల్ ఉన్నదో, ఎక్స్పెల్ కూడా కాదు అది కంప్లీట్ గా ఏమంటాము రద్దు చేసిండ్రు వాళ్ళ శాసనసభ రద్దు సభ్యత్వాన్ని.
ఎక్స్పెల్ రద్దు చేసారు, సభ్యత్వాన్ని రద్దు చేశారు. అవును.
ఇప్పటి వరకు సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వలే. ధర్మాసనం ఉంది, విశ్వస్థాయి ధర్మాసనం పోయింది. అది మాట్లాడేటప్పుడు కనీసం మేమేం చేసినాం, మా ప్రాక్టీస్ వల్లనే తెలంగాణలో ఈ దుస్థితి వచ్చింది కదా. ఇప్పటికి నేను అంటున్నా, మీ నాయకుడు ఇంట్లో పడి బయటికి వెళ్ళకపోయినందుకే ఎమ్మెల్యేలంతా బయటకు వెళ్తున్నారు. రెండోది, ఇలా ఏమైతుంది, ఆ బీఆర్ఎస్ బీజేపీలో విలీనమవుతుందో ఉంటుందో పోతుందో తెలియని పరిస్థితులు మీరు ఉన్నారు కాబట్టి ఎమ్మెల్యేలు వాళ్ళ బతుకు వాళ్ళు చూసుకుంటానికి మీరు కూలుస్తాం కూలుస్తామని మీరు కూలిపోతుంటే వాళ్ళు బయటకు వచ్చింది. కాబట్టి నేను రాజ్యాంగబద్ధంగా
అంటే దయాకర్ గారు దయాకర్ గారు ఎవరు ఎందుకు బయటకు వచ్చారు, ఎవరు ఎందుకు తీసుకున్నారు అది పక్కన పెడదాం. రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా కొన్ని నిబంధనలు ఉంటాయి, ఒక పాయింట్. రెండోది, పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఈ ఫిరాయింపుల చట్టాన్ని తీసుకొచ్చిందే రాజీవ్ గాంధీ గారు. ఆ సమయంలో చాలా మంచి ఉద్దేశంతో తీసుకొచ్చిన చట్టం అది.
దాన్ని మరి దాన్ని నాశనం చేసింది ఎవడు?
దాంతోపాటు దాంతోపాటు మీరు కూడా ఈ మధ్య రాహుల్ గాంధీ చేసిన కామెంట్ ఏంటంటే ఇలా ఫిరాయిస్తే అలా వేటేయాలి.
దాన్ని నాశనం చేస్తున్నది ఎవడు?
ఇది రా రాహుల్ గాంధీ డిమాండ్, నా డిమాండ్ కాదు ఇది.
ఇప్పుడు నేను నేను ఒక మాట చెప్తున్నా, అవన్నీ చట్టాలు ఉన్నాయి, ప్రజాప్రాతినిధ్య చట్టం ఉంది, లేకపోతే ఏమంటాం దీనికి ఇంకోటి ఏంది, డిఫె యాంటీ డిఫెక్షన్ లా ఉంది.
యాంటీ డిఫెక్షన్ లా ఉంది.
ఇవి చట్టాల గురించి అది పక్కన పెట్టండి ఫస్ట్. మీరేం ప్రాక్టీసెస్ చేసిండ్రు? అందుకని బీఆర్ఎస్ అంటున్నా, మీరు గమనించండి సీరియస్ గా. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే తెలంగాణలో ఒక మంచి సాంప్రదాయం రావాల్సిన అవసరం ఉండే. ఏం ఏం నష్టమైందని ఈ విధంగా వ్యవహరించాల్సి వచ్చింది కేసీఆర్? అప్పుడు అరవై ఒకటి అరవై రెండు సీట్లు వచ్చినాయి, వాళ్ళకి ఎంఐఎం మద్దతే ఉన్నది. సెకండ్ టైం ఎయిటీ ఎయిట్ సీట్లు వచ్చినాయి. అప్పుడేమో టీడీఎల్పీని, ఇప్పుడేమో సిఎల్పిని రెండు సార్లు మర్జ్ చేసుకున్నారు కదా. మరి అప్పుడు చట్టాలు న్యాయాలు గుర్తు రాలేదా వీళ్ళకు?
అంటే వాళ్ళు తప్పు చేస్తే మీరు చేస్తారా దయాకర్ గారు?
కాబట్టి నేను
వాళ్ళు తప్పు చేస్తే మీరు చేస్తారా?
అది సెకండ్ అది సెకండరీ. నేను రేపు ఏం చేయబోతున్నా అనేది మీరు అప్పుడు ఎట్లా డిసైడ్ చేస్తారు?
ఒకటి. రెండోది రెండోది మీకే హిమాచల్ ప్రదేశ్లో మీ పార్టీకి చెందిన ఆరుగురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు రాజ్యసభ ఎన్నికల్లో విప్ ధిక్కరించి ఓటేస్తే వారిపై అనర్హత వేటు మీ స్పీకర్, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది, వాళ్ళు కాంగ్రెస్ ఎమ్మెల్యేలే, వాళ్ళపై వేటు వేశారు.
నేను హైకోర్టు
వాళ్ళు ఉప ఎన్నికల్లో బీజేపీ నుంచి పోటీ చేశారు, నలుగురు ఓడిపోయారు, ఇద్దరే గెలిచారు, అది వేరే విషయం. అంటే మీరు అక్కడ వేటేస్తారు, తెలంగాణకు వచ్చేసరికి వేటేయరా?
నేనేమంటున్నా నేనేమంటున్నా కళ్యాణ్ గారు, చట్టము న్యాయము రాజ్యాంగం అనేది మన కోసం మారు, అది స్టాటిక్ గా ఉంటది, దాన్ని మార్చుకున్నప్పుడే మారుతుంది. కానీ వ్యక్తులు వ్యవస్థలు వాటిని మార్చే ప్రయత్నం చేసిండ్రు. దాంట్లో కేసీఆర్ ఆ ప్రయత్నం చేసిండు కాబట్టి ఈరోజు అబాస్ పాలై అధికారం పోయి మూలకు కూర్చోవాల్సిన పరిస్థితి వచ్చింది. మేము ఆ పరిస్థితి తెచ్చుకుంటామా లేదా అని మీరు భవిష్యత్తులో చూస్తారు. రేపు రాజీనామా చేయాల్సి వస్తే రాజీనామా చేస్తారు, ఉండాల్సి వస్తే ఉంటారు, లేకపోతే బీఆర్ఎస్ మొత్తమే వస్తుందంటే ఎట్లుంటది అని తర్వాత సంగతి.
ఓకే,
బట్ మీకు హైకోర్టు ఇంత వెంటనే స్పందించడాన్ని నేను స్వాగతించిన, ఎందుకంటే గతంలో కూడా మీరు అట్లా స్పందించాల్సి ఉండే, సుప్రీంకోర్టు కూడా అట్లా స్పందించాల్సి ఉండే.
అవును.
అది ఎందుకు స్పందించింది, దాని దాని మెకానిజం ఏమైంది, యాక్టివిజం ఏమైంది అని ప్రశ్నించే హక్కు నాకు లేదు. ఎందుకంటే దాని తెర వెనుక ఎన్నో కథనాలు ఉంటాయి, కథలు ఉంటాయి, దాని దాని విషయం పక్కన పెడతాం. ఆ డిస్క్రిషనరీ పవర్ కూడా హైకోర్టుకు ఉంటది. ఎప్పుడు స్పందించాలి, ఎట్లా స్పందించాలని నువ్వు నేను చెప్తే టైం డిక్టేట్ టర్మ్ డిక్టేట్ చేస్తే ఉండదు. అట్లనే స్పీకర్ కూడా ఎవరు టర్మ్స్ డిక్టేట్ చేయలేరు. Speaker also quasi judiciary, he has his own decision. కాబట్టి డిక్టేట్ కాదు, డైరెక్షన్ ఇస్తుంది. మీకు రాజ్యాంగ ఆ రాజ్యాంగము ఇట్లా చెప్తుంది నాయన, నువ్వు ఇది పని చేయకు, దీన్ని ఇట్లా చేయి.
డైరెక్షన్ అంతే, డైరెక్షన్ అది. అంటే హైకోర్టు డైరెక్షన్ని స్పీకర్ ఫాలో అవుతారు అనుకుంటున్నారా? నాలుగు వారాల్లో ఏదో ఒకటి తేలుతుందా తేలదా?
అది స్పీకర్ అది స్పీకర్ డిపార్ట్ అది స్పీకర్ డిపార్ట్మెంట్ వారికి ఆయనకు నిర్ణయాధికారం ఉంది.
అసలు మీరు ఏమనుకుంటున్నారు?
ఆయన ఏ నిర్ణయం తీసుకుంటారో అది వారికి వదిలేద్దాం. నేను కూడా ఏమంటున్నా అంటే ఈ పార్టీలు మారే సంస్కృతిని తెలంగాణలో మనము ఆ నివారించాలంటే కొంచెం నిజాయితీగా ఉండాలి. కాంగ్రెస్ ఉంటది, కాంగ్రెస్ ఎందుకు ఉంటుంది అనే దాని దగ్గర దానికి చరిత్ర ఉంది.
కరెక్ట్,
మీరు అన్నట్టుగా రాజీవ్ గాంధీ గారి చట్టం తెచ్చిండ్రు, దాన్ని రాహుల్ గాంధీ గారు రీట్రేట్ చేస్తున్నారు. మాలాంటి వాళ్ళని పార్టీలు మారడం మంచిది కాదని చెప్తున్నాము. రేవంత్ రెడ్డి గారు కూడా గతంలో పార్టీ మారిన వాళ్ళని రాళ్ళు తీసుకొని కొట్టమని చెప్పిన పరిస్థితి కూడా ఉన్నది.
అవును,
కానీ నువ్వెందుకు ఫెయిల్ అవుతున్నావు, నువ్వు ఆత్మపరిశీలన చేసుకో అంటున్నా.
రైట్.
వరదలు వస్తే బయటికి రారు మీరు, మీ పంచాయతీల కొరకు అయితే బయటకు వస్తారు, బావ ఒక సైడు బామ్మార్ది ఒక సైడు, ఇద్దరు కొట్టాడుకుంటారు.
మీ మీకే మంచిది కదా దయాకర్ గారు, అలాంటి సందర్భం అలా కేసీఆర్ ఉండడం మీకే మంచిది కదా, మీ పార్టీ బలోపేతం అవుద్ది కదా, అప్పుడు మీకే మంచిది కదా.
ఎంత అంటే ప్రజాప్రతినిధి అనేటోడు విపక్ష ఆహా విపక్ష నాయకుడు అంటోడు ప్రజల కొరకు కొట్టాడాలి. నీకు హోదా ఎందుకు, తీసేయండి.
రైట్. Addanki Dayakar గారు, కడియం శ్రీహరి గారు కూడా సేమ్ మీ వెర్షనే వినిపిస్తున్నారు. కోర్టులపై నమ్మకం ఉంది, బీఆర్ఎస్ నాయకులకు మాట్లాడే అర్హత లేదు, ఇలాంటివన్నీ. అయితే నేనేమంటున్నా అంటే ఇప్పుడు నాలుగు వారాలు గడువు అయితే ఇచ్చింది, నాలుగు వారాల్లో ఒక నిర్ణయం తీసుకోమని హైకోర్టు ఉంది కాబట్టి వేటు వేసేదాకా వేచి చూస్తారా, లేదంటే మీరు అన్నట్టు వాళ్ళని విలీనం చేసుకునే ప్రయత్నం చేస్తారా, లేకుంటే రాజీనామా చేసే అవకాశం కూడా ఉందా? మీకు ఏదో కొంత క్లారిటీ ఉన్నట్టయితే మీ వ్యాఖ్యల్లో అనిపిస్తుంది, ఇది ఏదైనా మేము రాజ్యాంగబద్ధంగా వెళ్తాం, చట్టబద్ధంగా వెళ్తామని చాలా క్లియర్గా చెప్తున్నారు. ఏం జరగబోతుంది? ఆప్షన్స్ చాలా ఉన్నాయి.
ఇప్పుడు కళ్యాణ్ భాయ్ తానే చెప్పిండు, పెద్ద ఆయన ఏమన్నాడు, డివిజన్ బెంచ్ ఉంది, దాని తర్వాత సుప్రీంకోర్టు పోవచ్చు.
అవును
నేనేమంటున్నా అంటే ఇది డ్రాగ్ ఆన్ చేసే ఉద్దేశం కూడా కాదు. నేను ఇమీడియట్ గా స్పందించింది ఎందుకంటే మనం కోర్టులను గౌరవించని కల్చర్ కాదు కదా.
అవును.
కోర్టులు అంటే అందరు గౌరవించాల్సిందే కదా, డైరెక్షన్స్ ఇచ్చింది.
అంటే నేనేమంటున్నా దయాకర్ గారు అంటే కోర్టులను గౌరవించి కోర్టులతో ముట్టికాయలు వేపించుకొని పనిచేయాలా మనం ప్రభుత్వాలు, లేకుంటే ప్రభుత్వాల పరిధిలో స్పీకర్ పరిధిలో ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ పోతే బాగుంటుందా?
ఇది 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 ప్రభుత్వం పని కూడా కాదు, స్పీకర్ కు డైరెక్షన్ అది.
స్పీకర్ అదే నేను అనేది ఈ విషయం గురించి కాదు, ఇన్ ఇన్ జనరల్ చెప్తున్నా.
మీరు ఇప్పుడు ఆయన స్పీకర్ నిర్ణయం తీసుకోకపోతే హైకోర్టు ఏదో ఎక్స్పెల్ చేసేటట్టు, ఇమీడియట్ గా హైకోర్టు పవర్ ఉన్నట్టు మనం మాట్లాడితే కూడా తప్పుడు సంకేతాలు పోతుంది.
లేదు, ఆ పవర్ లేదు. అవును
నేనేమంటున్నా అంటే నేను మేము మా పార్టీ నిర్ణయం తీసుకొని అసలు ఎందుకు వీళ్ళని రాజీనామా చేయించి మళ్ళీ గెలిపించుకోవచ్చు కానీ ఆలోచన చేయొచ్చు.
అవును.
లేదంటే న్యాయ పోరాటం వాళ్ళు చేస్తున్నారు కదా, వాళ్ళు గెలుస్తారా మేము గెలుస్తామా, స్పీకర్ నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది అనేది ఒక సెకండరీ. థర్డ్ ఇష్యూ ఏంటంటే ఇవాళ జరుగుతున్న రాజకీయాల్లో ఈ పరిస్థితులకు కడియం శ్రీహరి లాంటి కమిటెడ్ సిన్సియర్ నాయకుడు, బీఆర్ఎస్ ను ఒక ఒక రోజులో ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు వారు, వారు ఎంపీగా పోటీ చేస్తే వారిని రాజీనామా చేయించి మళ్ళీ ఎమ్మెల్సీ ఇచ్చి డిప్యూటీ సీఎం ఇచ్చి ఎమ్మెల్సీ చేసిండు వారిని. తర్వాత మొన్న కూడా వారి కూతురికి ఎంపీ ఇస్తే కూడా అక్కడి నుంచి రాజీనామా చేసి పార్టీలో జాయిన్ అయింది, అక్కడి నుంచి ఇచ్చేసి వాళ్ళకి మేము పోటీ చేయమని. ఎందుకు ఆ పరిస్థితి వచ్చిందని మీరు ఆలోచిస్తలేరు. అది నేను అంటున్నది. ఇప్పుడు శ్రీధర్ మన శ్రీధర్ మాట్లాడుతున్న దాన్ని కూడా కోర్టులను గౌరవించరా మీరు, న్యాయాన్ని చట్టాన్ని గౌరవించరా, దానికి భయపడే కదా ఇంతలా ఆలోచిస్తున్నది. మీలాగా ఒంటెత్తి పోకళ్ళు పోయి ఉంటే ఆ ఏమైతుంది చేద్దాం, ఇంకెంతమందికైనా ఎంతమందినైనా కొనుక్కుందాం అనేటట్టుగా ఉంటుండే. చాలా మంది నుంచి వచ్చిన విమర్శల వల్లనే చాలా చేరికలు ఆగిపోయింది. జీవన్ రెడ్డి గారి ఎపిసోడ్ మీరు వారం రోజులు మీరు చూడలేదా? ఎమ్మెల్యే జాయిన్ అయితే తను ఏ విధంగా ఆక్షేపణ చెప్పిండు, ఇది పార్టీకి మంచి పద్ధతి కాదని మా నాయకులు మాకే ఆ మాతోనే పోరాడిన పరిస్థితి మీకు తెలియదా? సరే మీ దగ్గర ఎవరన్నా అన్నారా?
అయినా వినలేదు కదా మీరు, అయినా వినలే, ఆయనను పట్టించుకోలే కదా.
ఆ వస్తున్నారు డెవలప్ వినలేదంటే మేము ఆయనను కన్విన్స్ చేస్తున్నాం, అది వేరు. కానీ ఇప్పటికి కూడా చాలా అవకాశాలు ఉన్నప్పటికి కూడా ఎందుకు అంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏంటంటే మనకేంది ఉన్నది సరిపోదా, మన కార్యకర్తలకే నష్టం జరుగుతుంది కదా. ఇప్పుడు వచ్చిన దగ్గర కూడా కొన్ని ఇష్యూస్ అవుతున్నాయి, నేను చూస్తున్నా కదా.
అవుతున్నాయి. అవును అవును.
అవతల పార్టీ నుంచి వచ్చినప్పుడు కూడా అక్కడున్న పాత నాయకులు వారి మీదనే పోరాడి మళ్ళీ ఆయన గెలిచిండు కదా అనే దాని విషయంలో కొన్ని సమస్యలు ఉన్నాయి. కానీ అది కాదు, కోర్టు తీర్పుకే కన్ఫైన్ అయితే డెఫినెట్ గా కోర్టుకి ఏ వివరణ ఇస్తారు స్పీకర్ గారి నాలుగు వారాల్లో చూద్దాం. నాలుగు వారాలు లేదు, రెండు వారాల్లో కూడా ఇవ్వచ్చు, అదేం పెద్ద ఆ నాలుగు వారాల ఆగాల్సిన అవసరం కూడా లేదు.
కళ్యాణ్ గారు
ఇచ్చిన తర్వాత పరిణామాల్ని బట్టి మీరు అన్న ఆప్షన్స్ ఏవైతే చేయడానికి అవకాశం ఉంది, లేదనేది ఏం లేదు కదా.
కళ్యాణ్ గారు
ఓకే దయాకర్ గారు, శ్రీధర్ రెడ్డి గారు అన్న దాంట్లో ఒక వాల్యూడ్ పాయింట్ ఉంది. దానం నాగేందర్ ఖైరతాబాద్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉంటాడు. ఆయన సికింద్రాబాద్ నుంచి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి అవుతాడు. టెక్నికల్గా ఆయన బీఆర్ఎస్ ఎమ్మెల్యే, ఆధారం కూడా అక్కర్లేదు, కోర్టులో వాదనలు అవసరం లేదు. కడియం శ్రీహరి ఆయన బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉంటాడు. ఆయన కూతురు మీరే చెప్పారు కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి, ఆమెను గెలిపించడానికి ఆయన ప్రచారం చేస్తాడు. ఓపెన్గా కనిపిస్తుంది కదా.
ఇప్పుడు ఒకసారి రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది గవర్నర్ లిస్ట్ తీసుకో, ఎట్లా నీకు రైట్ టు ఇన్ఫర్మేషన్ అక్కర్లేదు.
వాళ్ళు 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 ముప్పై ఏడు మంది ఎమ్మెల్యేలను ఫిరాయింపు ప్రోత్సహించారు పదేళ్లలో అని ఎలాంటి అనుమానం లేదు.
అది అది కాదు, గవర్నర్ గవర్నర్ దగ్గర ఉన్న లిస్ట్ తీసుకుంటే మంత్రుల లిస్ట్ తీసుకో. మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ అని మిత్రుడు ఉంటాడు, ఆయన ఏ పార్టీ
అదే టీడీపీలో గెలిచాడు, బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నాడు. అవును,
మంత్రిగా మంత్రిగా ఉన్న ఎమ్మెల్యే కాలం ఎదురుగా ఏముందో ఒకసారి చూడండి.
మంత్రిగా. అవును, టీడీపీ అనే ఉంటుంది.
ఆహా నేనేమంటున్నా కళ్యాణ్ గారు కళ్యాణ్ గారు కళ్యాణ్ గారు ఒక్క
వాళ్ళు తప్పు చేశారు,
అప్పుడు టీడీపీ కాదు, టీడీపీ
నిమిషం.
అలయన్స్
టిఆర్ఎస్ కలిసిన ప్రభుత్వం అనుకుందామా ఒకటి.
ఆ
ఆహా
రెండో
రకంగానే ఉందండి అప్పుడు.
లేదు లేదు నేను నేనేమంటున్నా కళ్యాణ్ గారు,
రెండవసారి ఒకటి వారు అంటున్నారు కదా, సబితా ఇంద్రారెడ్డి గారు ఉన్నారు కదా, పోయినసారి మళ్ళీ గవర్నర్ లిస్ట్ తీసుకో తమిళసై గారు ఉన్నప్పుడు సబితా ఇంద్రారెడ్డి గారి కాలం ఎదురుగా ఏ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అని ఉందా, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అని ఉందా? అందుకనే బీఆర్ఎస్ మాట్లాడితే దాని నైతికత లేదు అనేది అందుకు.
నేను
రెండవది, ఎస్ మీరు ప్రశ్నించవచ్చు, ఇప్పుడు మేము చేసిన చేసిన తప్పే మీరు ఎట్లా చేస్తున్నారు, చెయ్యకూడదు కదా అని చెప్పి అనే దాంట్లో హక్కు ఉన్నది. చేసినామా ఇంకా కాలేదు కదా, అది ఇప్పటికి మీ ఎమ్మెల్యేగానే ఉంది కదా. కాబట్టి దాన్ని రేపు నిర్ణయం ఏమైతుంది అనేది పార్టీ నిర్ణయం అవుతుంది. ఇంకోటి స్పీకర్ కార్యాలయము స్పందిస్తుంది. స్పీకర్ ఒకవేళ కనుక హైకోర్టుకు సంబంధించిన అంశంలో హైకోర్టుకు స్పీకర్ వ్యవస్థకు సమస్య వస్తే వాళ్ళిద్దరు న్యాయ పోరాటం వాళ్ళిద్దరు హైకోర్టు సుప్రీంకోర్టు చేసుకుంటారు, అది వేరు విషయం. కాంగ్రెస్ పార్టీగా నేను అన్నది ఏంటి, మేం చట్టాలను న్యాయాలను గౌరవిస్తాం, చట్టం చెప్పినట్టు వింటాం. స్పీకర్ కూడా ఒక వ్యవస్థనే కదా, ఆయన కూడా క్వాసి జ్యుడిషియరీ కదా, ఆయన నిర్ణయాన్ని హైకోర్టు తన కోర్టు తననే తప్పుపట్టిస్తుందా అనే అంశంలో ఒక చర్చ ఉంది.
ఇప్పుడు కళ్యాణ్ గారు
అదే న్యాయ పోరాటం, ధర్మ పోరాటం, ధర్మ సంకటం వస్తే సుప్రీంకోర్టు చూద్దాం, అంతకు ముందే మనకెందుకు ఈ సమస్య అని పార్టీ అనుకుంటే అది వేరు విషయం.
అంటే ఉప ఎన్నికకు కూడా రెడీ అవుతున్నారా దయాకర్ గారు?
కాబట్టి ఏదో
అవసరమైతే ఉప ఎన్నికకు సిద్ధమా కాంగ్రెస్ పార్టీ?
దేనికైనా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ దేనికైనా సిద్ధంగా ఉంటది. ఈ తీర్పు నేను అంటే ఎక్స్ట్రా జ్యుడిషియల్ ఇష్యూస్ లో నేను ఎక్కువ మాట్లాడడం ఆ సముచితం కాదు. కానీ దీని వెనుక ఉన్న మతలబులు భవిష్యత్తులో వస్తాయి. ఇప్పుడు ఈ పార్టీ బీఆర్ఎస్ నిలుపుకోవడానికి బీజేపీ వెనక నుంచి ఏం చేస్తున్నది, బీజేపీ ఎందుకు బీఆర్ఎస్ మద్దతు ఇవ్వాల్సి వచ్చింది, ఎందుకు కవిత గారి రిలీజ్ వచ్చింది, ఇవన్నీ కూడా ఇవేమో రాజకీయాలు. రాజకీయాలను మనం న్యాయంతో కలపలేము. కాబట్టి రేపటి రోజున నా నా ఇంట్యూషన్ my intention చెప్తున్నా, బీఆర్ఎస్ BJP కలిసి పనిచేయబోతున్నాయని చెప్పడానికి భవిష్యత్తులో కొన్ని సిమ్టమ్స్ మీకు చెప్తా.
కళ్యాణ్ గారు, my final statement
ఒక రెండు మూడు వారాల్లో
ఎందుకు రాజకీయ రాజకీయాలను మీరు కలపలేమంటున్నారు న్యాయస్థానాలతో? మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి
కలపొద్దు, అది
Kalyan గారు
గారు ఆల్రెడీ కలిపారు కూడా, కలిపారు.
అది న్యాయం
కళ్యాణ్ గారు
న్యాయం కాదు, అది న్యాయం కాదు,
సుప్రీంకోర్టు కూడా కామెంట్ చేసింది దానిపై, సీరియస్ అయింది కూడా.
న్యాయం కాదు. ఇప్పుడు నేను తీర్పులను పార్టీలతో కలపలేను ఒకటి. రెండవది పార్టీలు రాజకీయాలు వేరు, చట్టం న్యాయం వేరు.
వచ్చిందా వివేకన్న?
కాబట్టి ఈ విషయంలో ఎందుకు వస్తుంది ఏంది అనేది భవిష్యత్తులో మీకు తెలుస్తుంది.
Right
అన్నిటికంటే ముఖ్యంగా బీజేపీ మాత్రం చాలా పోరాడుతుంది బీఆర్ఎస్ ని కాపాడే పని,
కళ్యాణ్ గారు.
right right right.
ఎందుకంటే తన భవిష్యత్తు కోసం. చూద్దాం.